ఫైల్ మూమెంట్ చేస్తారు వాళ్ళు. సెక్షన్ నుండి ఫైల్ మూమెంట్ చేస్తారు, మాట్లాడేది మేమే కాదు. జగిత్యాలకి వచ్చిన. అవునన్నా.
అది మా ఇంటికాంచి అమ్మ స్థలంలో అన్నది, మా ఇంటికాంచి తెచ్చి మళ్ళా సార్ కాడికి తీసుకుపోయినా.
మారుతి, ఈ నిజామాబాద్
వంద ఇళ్ళకు రోడ్లు అయినాయి, బోర్లు అయినాయి కెమికల్. ఇప్పుడు లాస్ట్ కోడి సీనన్న బామ్మ ఉన్నారు. వాళ్ళ సీనన్న చనిపోయింది. ఒక డ్రైనేజ్ కట్టాలి.
బేబీ వాళ్ళు అదే కోర్సిన వాళ్ళ బామ్మర్ది అంటే వాళ్ళ వైఫ్ బేబీ
దేవి.
వాళ్ళు చూస్తలేదా? మీరు ఏం
సమ్మిగడ్డకి వెళ్ళి పోతూ పోతూ సార్ అరవై ఫీట్ల రోడ్ అరవై ఫీట్ల రోడ్డుకు సెక్షన్ ఫ్యాన్ కావాలి. ఇది ఫోర్టీ ఫోర్ బిల్డింగ్స్ అనుకోవాలి. దాంట్లో ఫైవ్ ఫీట్ల అట్లా ఫీట్లు పరారు పోవాలి. రోడ్ సెట్ బ్యాక్ రాదు.
ఫిబ్రవరిలో ఎవరైతే బడ్జెట్
అత్యవసర సమావేశం పెట్టారు సార్, సాధారణ సమావేశం పెట్టారు.
అత్యవసర సమావేశం పెట్టిరు, సాధారణ సమావేశం లేదు సార్. ఇరవై మూడో డేట్ వరకు మొన్న పెట్టవచ్చు మీటింగ్, పద్నాలుగు పదిహేనో డేట్ మీటింగ్ పెడతా అన్నారు సార్. సార్ ఇదొక సమస్య. మా చెత్త బండి పాడ ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది సార్. ఎంత అవుతుందంటే, ఎంత ప్రాబ్లం అవుతుందంటే ప్రతి నెల చెప్తున్నాం, ఈ నెల అయిపోతుంది ఆ నెల అయిపోతుంది అని చెప్తున్నారు. ఏ నెల కూడా మాకు చెత్త బండి వస్తలేదు సార్. మేము
మీది
ఇది ఇరవై ఎనిమిదో వార్డు సార్. మేము తెలుసా మీకు సార్? నేను తొమ్మిదో వార్డు కౌన్సిలర్, ఇరవై ఎనిమిదో వార్డు. అటు హాస్టల్లో విజిటింగ్ విజిటింగ్కి వచ్చింది సార్. దాని వెనకాల ఏం ప్రాబ్లం ఉంది సార్ మీకు తెలుసా? అది తెలియదు. ఆ ప్రాబ్లం ఏంటి సార్? సెప్టిక్ ట్యాంక్ లేదు వాళ్ళకి. ఆ వాటర్ అంతా ఎంత గలీజ్ వాటర్ సార్. శానిటేషన్ ఏమి ఇవ్వలేదు.
ఏం లాగు
మొత్తం లాగ్ బుక్స్ అడిగినాం మేము. పోయిన మీటింగ్లో ఏమన్నారు, మీటింగ్ అయిపోయేసరికి ఇస్తా అన్నారు. అప్పటికి ఇప్పటికి మాకు ఇవ్వలేదు. మధ్యలో కూడా నేను ఒకసారి వచ్చిపోయినా, అప్పుడు కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఇదొక సమస్య సార్. పోయినసారి మా వార్డు నుండి ఒక మార్చి నుండి సార్
ఏం కావాలన్నా మార్చి నుండి
ఇప్పటి వరకు రిజిస్టర్ కూడా మాకు కరెక్ట్ చూపెడతలేదు.
ఏం లిస్ట్ కావాలి?
ఇప్పుడు మొన్న మేము సిగ్నేచర్స్ పెట్టి ఆహా వేరే వాళ్ళు వచ్చి అట్లా సార్.
మొత్తం ఇది కంట్రీ వైడ్ సమస్య ఉంది, అది ఒకటి కాదు. వీధి కుక్కలకు మున్సిపల్ మున్సిపల్ సిబ్బంది ఏం చేయాలి చెప్పండి?
ఆహా మాకేముంది సార్?
మేము వచ్చి దానికి కావాలి ఉండాలా లేకుంటే మేము ఏం చేయాలి?
ఆహా మీరు చే మీరేం చేయాలి?
మేము దానికోసం కూడా మేడం ఒకసారి వినండి, మీరు కూర్చోండి, గౌరవం కోసం కూర్చోండి మేడం.
మాకు మాకు చెప్తే కదా సార్, ఒక్క నిమిషం.
ఒక టూ మినిట్స్ నాకు టైం ఇవ్వండి మేడం. మేము చెప్పేదాకా మేము చెప్పేదాకా టూ మినిట్స్.
ఆహా
నేను వచ్చిన కొత్తలోనే నాకు తెలియకుండానే వెటర్నరీ వాళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే అక్కడ వెళ్ళి మేము ఇక్కడ కూడా వీధి కుక్కల్ని తొలగ అదేంటిది పార అంటే వాటికి సరే అది సెగ్రిగేషన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. హైదరాబాద్ ఫోన్ చేశారు, వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఏంటంటే మనకు ఒక అదేంటిది ఎనిమల్ కేర్ సెంటర్ ఒకటి ఉంది. వాళ్ళు వచ్చి విజిట్ చేసి చూశారు. ఒక్కసారి నేను టూ మినిట్స్ మీరు ఇన్ని రాశాను చెప్పిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయండి సార్.
నేను మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడకండి.
నేను చెప్పేదాకా వినండి, మేము చెప్పేదాకా వినండి. విన్న తర్వాత మళ్ళీ నాకు మీరు మనం మాట్లాడదాం, నాకు టైం లేదు మేడం.
ఆహా
ఒక మాట్లాడదాం. దానికి వెళ్ళినాము, మేము చూసినాము, అక్కడ క్లీన్ చేపిస్తున్నాము. వాళ్ళు బ్లూ క్రాస్ సొసైటీ వాళ్ళు అమల మేడం వాళ్ళకి పర్మిషన్ ఫైవ్ ఓ క్లాక్ వస్తారు రావచ్చు.
కనీసం నా ఓటర్ ఐడి కార్డు ఇష్టపడు.
మీ మీ నెంబర్ చెప్పరా?
ఇంతకు వేరే తల్లిదండ్రుల పేరు పెడతాను.
మీ పేరు ఇక్కడ నెంబర్ చెప్పండి.
నేను ఎమ్మెల్సీకి ఓటేస్తే పీఠంలో ఓట్లు వేసుకుంటాను కాదు, నేను నన్న వరగాలే కలుగుతారు ఇక్కడ సమస్య ఎలక్ట్రిసిటీ పిలుస్తున్నారు సార్.
ఏ టైంలో వచ్చినా నేను కలుస్తా సార్, మార్నింగ్ వస్తాను సార్.
నేను ఫైవ్ కట్లా వస్తాను. ఫైవ్ కట్లా
సార్ ఇది ఈ సమస్య సార్.
అప్పుడు అయినా తెప్పలేదు. మొన్న వచ్చిన ఆయన వన్ వీక్ టైం ఇచ్చిండు, అప్పుడు ఇవ్వలేదు సార్.
మేడం.
ఇప్పుడు కూడా మొన్న రీసెంట్గా వన్ వీక్ టైం ఇచ్చింది సార్.
మేడం ఇంకో విషయం తెలుసా మేడం అయినప్పుడు కూడా మొన్న ఒక మూడో వార్డులో తిరిగారు.
అది కంపల్సరీ కావాలి సార్ నాకు చింతపండు.
ఆయన రెండు గంటలు రెండు గంటలు
సార్ నేను ఏమి కౌన్సిలర్లమే తెలియదు సార్. మీరు ప్రజా సమస్యలు ఏం తీరుతారు? మీరు కౌన్సిలర్లమే మీకు తెలియదు. మీరు నెల రోజులు అవుతుంది, మేమే మీకు తెలియదు. మీరు ప్రజా దర్బార్ పెట్టి ప్రజా సమస్యలు ఎట్లా తీరుస్తారని మేము అనుకోవాలా సార్?
మీరు ఎందుకు తెలియదండి? సార్ చెప్పారు నాకు నిన్న. మీరు చెప్పి చెప్పండి, మీరు చెప్పడానికంటే ముందు నేను అన్న చెప్తున్నా లేదా?
ఎందుకంటే అక్కడ బతుకమ్మలకి ఇబ్బంది అవుతుంది. సార్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. సారే పర్మిషన్, సార్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
చేస్తామన్నా కదండి, ఇంకేంది ఏం కాలేదు.
జగిత్యాల మున్సిపల్ ఆఫీస్లో ప్రజా దర్బార్ అని ప్రోగ్రాం పెట్టారు చైర్మన్ కమిషనర్, వివిధ వివిధ అధికారులు. కానీ మా కౌన్సిలర్ సమస్యలు, మా వార్డు సమస్యలే మాకు తీరుతలేవు. ప్రజల సమస్యలు ఎట్లా తీరుతాయని మేమైతే అనుకుంటలేము. ఎందుకంటే మా ఈ ఈ చైర్మన్ అయిన నుండి ఇవరకు ఒక్కటి కూడా సాధారణ సమావేశం జరగలేదు. పోయిన మంత్ అత్యవసర సమావేశం అని పెట్టిండ్రు. ఈ నెల మరి ఏమన్నా మీటింగ్ ఎందుకు పెడతలేరంటే అసెంబ్లీ ఉంది అని అంటున్నారు. కానీ మొన్న ఇరవై మూడో డేట్ వరకు అసెంబ్లీ ఏమున్నా మొన్న ఇరవై మూడో డేట్ వరకు మీటింగ్ కండక్ట్ చేయవలసి వస్తుండే. మాకు ఈ నాలుగైదు నెలల నుండి కూడా వార్షిక బడ్జెట్, వాళ్ళ సమస్యలు, శానిటేషన్ సమస్యలు అన్ని ఎన్నో ఉన్నాయి మనం చెప్పుకోవడానికి. ఎవరు ఎన్నో ఏం చేస్తున్నారో మాకు అర్థమైతలేదు. ఆ సమస్యలు చెప్పమని పోయిన పోయిన నేను అత్యవసర మీటింగ్ లో కూడా లాగ్ బుక్స్ అడిగినా లాగ్ బుక్స్ కూడా ఎవరికి ఇవ్వలేరు, ఏ మీటింగ్ కండక్ట్ చేస్తలేరు. దానికోసం అని మేము ఇలా ప్రజా దర్బార్లో మా ఇరవై ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు మా ఇద్దరి చెత్త బండ్లు పాడాయి తొమ్మిది నెలలు అవుతుంది. ఆ సమస్యలు కూడా చెప్పి చెప్పి మేము ప్రతి మీటింగ్ లో నెరిపడ్డాం. కానీ వాళ్ళైతే సమస్యలే మా కౌన్సిలర్ సమస్యలు, మా వార్డు సమస్యలు మేము కౌన్సిల్ మీటింగ్ లో చెప్పినా కానీ ఆ సమస్యలే తీరతలేవు. ఇప్పుడు ఏమనంటే ప్రజా దర్బార్ అని పెట్టిరు. మరి ఆ ప్రజా దర్బార్లో ఎన్ని సమస్యలు తీర్చిరా మాకు ఒకసారి చెప్పగలుగుతారు? మా వార్డులో కూడా ఒక సమస్య అని పోయిన ఒక ప్రజా దర్బార్లో ఒకరు అప్లికేషన్ ఇచ్చిర్రు. ఏంటి అంటే ఒక వార్డులో ఆ వార్డులో పైప్ లైన్ వేసిండ్రు, సీసీ వేయలేరు అని. ఇక్కడ పైప్ లైన్ కూడా వేయలేరు. చాలా సార్లు ఏఈ సార్ను, డిఈ సార్ను, మా వార్డు ఆఫీసర్ని అందరిని తీసుకుపోయి మేము చాలాసార్లు ఆ సమస్య చెప్పినాము. అది ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు ఈ మధ్యలో వేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ ముందర ఆ సమస్య చెప్పచ్చు కదా, మేము ఇవరకు చూసినాం ఆ సమస్య, మాకు ఆ సమస్య తీరలేదని. మాకైతే ఇప్పుడు చెత్తబండి పాడై తొమ్మిది నెలలు అవుతుంది. అప్పటి నుండి మాకు చెత్తబండి కూడా వస్తలేదు. ప్రతిసారి ఏదో ఒక సమస్య చెప్తున్నాం, మీటింగ్ మాత్రం కండక్ట్ చేస్తలేరు. ఆ మీటింగ్ పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఏమన్నా అంటే పెట్టిన కదా పోయిన నెల మీటింగ్ అంటారు, ఏమన్నా అంటే అత్యవసర మీటింగ్ అని పెట్టారు. దేనికోసం పెట్టారో ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు ఆ మీటింగ్ పెట్టింది. మేము ఆ మీటింగ్ లో కూడా చాలా సమస్యలు తలెత్తినాము. ఆ సమస్యలు ఇప్పటికి కూడా పరిష్కారం కాలేవు. అన్ని సమస్యలు పరిష్కారం కావాలని మీటింగ్ ఎందుకు కండక్ట్ చేస్తలేరని మేము ఈ ప్రజా దర్బార్లో ఒక అప్లికేషన్ ఇవ్వ ఇచ్చినాము. మా సమస్యలు, వార్డు సమస్యలు, ఇరవై ఇరవై ఎనిమిది వార్డు సమస్యలు కూడా అన్ని కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఆ సమస్యలు వెంటనే పరిష్కారం ఇవ్వాల్సిందిగా మేము చైర్మన్ మేడంను, కమిషనర్ మేడంను, వివిధ అధికారులను కోరడం అయింది.
దయచేసి రేవంత్ గారు ముఖ్యమంత్రి గారికి నమస్కారం. నేను జగిత్యాల గ్రామవాసిని, నిరుపేదను. నాకు ఎలాంటి సిలిండర్ కానీ కరెంటు బిల్ కానీ ఎలాంటిది వస్తలేదు. దయించి నాకు వచ్చేటట్టు చేయగలరు. నేను మున్సిపల్ చుట్టూ తిరిగి తిరిగి నా కాళ్ళు అరుగుతున్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. దీని మీద ఎట్లాంటి చర్య తీసుకుంటారో అంతా మీ ఇష్టం.
దర్బార్లో వచ్చిన సమస్యలు మామూలుగా ఎప్పుడు వచ్చే సమస్యలే వస్తున్నాయి. అంటే అన్ని శానిటేషన్కి సంబంధించిన సమస్యలు ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. కొంచెం హౌస్ ట్యాక్స్ సమస్యలు, ఇంకా చిన్న చిన్న సమస్యలు కొన్ని వస్తున్నాయి. అంత ఫస్ట్ సారి ఎన్ని సమస్యలు అయితే వచ్చినాయో ఈసారి ఈ ఈ వారంలో చూసుకుంటే చాలా సమస్యలు తగ్గిపోయినాయి. మాకు మా ఏదైతే మేము చేస్తున్న పని మీద మాకు చాలా సంతోషంగా ఉంది, సమస్యలు తగ్గుతున్నాయి కాబట్టి. అంతేకాకుండా రెయినీ సీజన్ అంటే వర్షాకాలం కాబట్టి మనకి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే విష జ్వరాల బారిన పడకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ డెంగ్యూ, మలేరియా బారిన పడకుండా ప్రతి ఒక్కరూ మన ఇంట్లో శుభ్రంగా ఉంచుకున్నట్టు మన చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి, ఎలాంటి విష జ్వరాలు రాకుండా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మనం ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉంటాం. కాబట్టి అందరికీ ఇది ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నేను ప్రతిసారి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మనం బాగుంటేనే ఏదైనా బాగుంటుంది కాబట్టి దయచేసి అందరు ఇది ఒక్కటి విజ్ఞప్తిగా తీసుకొని అందరు జాగ్రత్తగా ఉండండి. మేము శానిటేషన్ సిబ్బందితో ఎంత పనులు చేయించాలి, ఎక్కడ మోర్లు లాక్ అయినాయి, ఎక్కడ అంటే చెత్త జమ అవుతుంది, అక్కడ వెంట వెంటనే నేను పంపించి, మీరు నాకు వచ్చి సమస్య ఇది ఉంది అని చెప్పంగానే నేరుగా నేను పంపించేసి ఆ సమస్య అదే రోజు నేను చేయించడం జరుగుతుంది. అట్లాగే మీరు కూడా కొంచెం జాగ్రత్త తీసుకొని దయచేసి మీరు కూడా కొంచెం శుభ్రంగా పాటిస్తే అంతా మంచి జరుగుతుంది. అట్లాగే ఇంకా ఇంకా ఒకటి ఎక్కువ సమస్య వస్తుంది ఏంటంటే కుక్కల గురించి ఎక్కువ వస్తుంది. సో కుక్కల గురించి సమస్య వస్తుంది కానీ మేము కలెక్టర్ గారితో అట్లాగే బ్లూ క్రాస్ వాళ్ళతోటి మేము మాట్లాడడం జరిగింది. సో దానికి ఏంటిది ఒకటే ఒక నియంత్రణ ఏంది అని అంటే ఏబీసీ చేయించడం, అంటే స్టెరిలైజేషన్స్ అది కుక్కలకి చేయిస్తే దానికి కుక్కలకి కుటుంబ నియంత్రణ చేయించడం జరుగుతుంది కాబట్టి దానివల్ల వాటికి పిల్లలు అంటే జనరేషన్ పెరగడం ఆగిపోతుంది. దాంతోపాటు దానికి కుక్కకి ఏదైతే కోపం ఉంటుందో ఆ కోపాన్ని తగ్గించడం జరుగుతుంది. సో దా ఆపరేషన్ ద్వారా కుక్కకు వచ్చే కోపం కూడా తగ్గిపోతుంది. సో అట్లాగే మీరు కూడా కొంచెం కుక్కలకి ఇట్లా కుక్కలు రాగానే పరిగెత్తకుండా అక్కడే ఉండి మెల్లిమెల్లిగా నడవండి, అంతే తప్ప పిల్లలు కానీ పెద్దవారు కానీ కుక్కని చూడంగానే ఫస్ట్ పరిగెడతారు, ఆ బండలు పట్టి కొడతారు. అట్లా కొట్టకుండా పరిగెత్తకుండా కొంచెం మీరు స్టేబుల్గా అక్కడే ఉంటే అవి ఏమనవు. కొంచెం దయచేసి ఇది కూడా మీ పిల్లలకి మీరు జాగ్రత్త చెప్పండి. అండ్ అట్లాగే దాంతోపాటు మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇక్కడ జగిత్యాలలో ఏదైనా కానీ సమస్యలు మనం తీరుస్తాం కాబట్టి దయచేసి అందరు ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. కుక్కల నుంచి వెళ్ళి పారిపోకండి. అందరూ అక్కడ ఏదన్నా మీకు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోండి. కొంచెం ఎదుర్కొంటే అవి ఏం అనకుండా ఉంటాయి. దాంతోపాటు మేము చాలా కృషి చేస్తున్నాం దీని గురించి. నేను పై స్థాయిలో అంటే కలెక్టర్ గారితో దీంతో దీని గురించి చాలా సివియర్గా మాట్లాడడం జరిగింది. ఎందుకనంటే మనకి ఇప్పుడు కుక్కల వల్ల చాలా ఇబ్బంది ఉంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది జగిత్యాల ప్రజలకి. కాబట్టి నేను కలెక్టర్ గారితో ఈ విషయాన్ని పదే పదే ఆయన దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడడం జరిగింది. సో వారు కూడా ఒకటే చెప్పారు, మనం ఏబీసీ చేపిద్దాము అండ్ దీని మీద మనం ఖచ్చితంగా ఒకటి చేసి ప్రజలకి ఎలాంటి ఆపద లేకుండా చూసుకుందామని చెప్పి చెప్పారు. ఇక మీరు ఏది ఉన్నా నేరుగా ఇక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పుకుంటే మేము ఖచ్చితంగా తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము చూస్తాం.